డియర్ ఫ్రెండ్స్, మనలో చాలామంది చాలామంది ఏమిటి అందరూ కూడా నాకే ఎందుకు ఇలా అయ్యింది ఇలా అనుకుంటూ ఉంటాం కదా. వింబుల్డన్ ప్లేయర్ ఆర్థర్ ఆషే మనకు అందిస్తున్నటువంటి ఈ మెసేజ్ చదివితే మనం ఎలా ఆలోచించాలో తెలుస్తుంది. అసలు ఏమైంది? పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆర్థర్ గుండె గుండె ఆపరేషన్ కోసం రక్తం ఎక్కించుకోవాల్సి వచ్చింది. ఆ రక్తం ద్వారా అతడికి ఎయిడ్స్ వచ్చింది. ఈ విషయం పేపర్ల ద్వారా ప్రపంచం అంతటా తెలిసింది. అభిమానుల సానుభూతి వెల్లువైంది. అనేక ఉత్తరాలు, మెయిళ్ళు, ఎన్నెన్నో సానుభూతి వచనాలు వచ్చాయి. అందులో ఒక మెయిల్లో ఇలా ఉంది: ఆర్థర్, నీకే ఇలా అయ్యిందేంటి? ఇంతటి భయంకర వ్యాధిని వ్యాధికి మరి దేవుడు నిన్నే ఎంచుకున్నాడేమిటి? ఈ మెయిల్ చదివిన ఆర్థర్ దానికి సమాధానం ఇలా ఇచ్చాడు. డియర్ ఫ్రెండ్, నీ మెయిల్ నన్ను ఆలోచింపజేసింది. ఐదు కోట్ల మంది పిల్లలు టెన్నిస్ ఆడటం మొదలు పెడితే ఐదు లక్షల మంది మాత్రమే ప్రొఫెషనల్ టెన్నిస్లోకి వచ్చారు. వారిలో యాభై వేల మంది మాత్రమే Circuit దశకు చేరుకున్నారు. వారిలో ఐదు వేల మంది మాత్రమే గ్రాండ్ స్లామ్కి చేరుకోగలిగారు. వారిలో యాభై మంది మాత్రమే వింబుల్డన్కి వచ్చారు. వారిలో నలుగురు మాత్రమే సెమీఫైనల్స్కి వచ్చారు. వారిలో ఇద్దరు మాత్రమే ఫైనల్స్కి వచ్చారు. వారిలో నేను మాత్రమే టైటిల్ గెలుచుకున్నాను. మిత్రమా, అప్పుడు నేను అడిగానా, నాకు మాత్రమే ఈ గెలుపుని ఎందుకు ఇచ్చావు భగవంతుడా అని దేవుడిని నేను అడగలేదు కదా. నాకు అంతటి సంతోషాన్ని ఇచ్చినప్పుడు ఆయనను ఎందుకు ఇచ్చావు అని అడగం. బాధను కలుగు చేసినప్పుడు మాత్రం ఎందుకు అడగాలి? సంతోషం నిన్ను ఆహ్లాదపరుస్తుంది. పరీక్షలు నిన్ను ధైర్యవంతుడిని చేస్తాయి. బాధలు నిన్ను మానవుడిని చేస్తాయి. ఓటమి నీకు వినయాన్ని నేర్పుతుంది. విజయం నిన్ను ఆనందపరుస్తుంది. నమ్మకం నిన్ను నడిపిస్తుంది. నీ జీవితం నీకు ఆనందం కలిగించకపోవచ్చు. నీలా జీవించాలని కలలు కనే వాళ్ళు ఎందరో ఉంటారు. ఆకాశంలో ఎగిరే విమానాన్ని చూసి అందులో వెళితే ఎంతో బాగుంటుంది అని ఒక పిల్లవాడు అనుకుంటాడు. కిందనే ఉన్న మనుషులను చూసి ఇంటికి ఎప్పుడు వెడతానా అని ఆ విమానం నడిపే పైలట్ అనుకుంటాడు. అదే జీవితం. డబ్బే ఆనందం అనుకుంటే డబ్బు ఉన్న ఆసామీలందరూ రోడ్ల మీద డ్యాన్సులు చేస్తూ కనిపించాలి. కానీ రోడ్డు మీద నిక్కర లేకుండా ఉండే పిల్లలు కూడా హాయిగా ఆనందంగా ఆడుకుంటూ కనిపిస్తారు. అధికారమే భద్రత అనుకుంటే విఐపీలు అందరూ ఎటువంటి రక్షణ లేకుండా తిరగాలి. కానీ అలా జరగడం లేదు. సింపుల్గా ఉండేవాళ్లే.